నమస్తే, welcome to Andhra farmer YouTube channel. ఇక్కడ చూస్తున్న తోట అయితే ప్రస్తుతానికైతే 42 రోజుల తోట. ఈ చెట్లు అధికంగా మోసులు వచ్చి చెట్టు మోపుగా రావడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, 35 రోజులప్పుడు quarry అనే ఎరువు డ్రిప్పులో ఎకరానికి 10 కేజీలు చొప్పున డ్రిప్పులో వదులుకోవడం వల్ల అధికమైన పక్క కొమ్మలు వచ్చి చెట్టు నలుపు వచ్చి చెట్టు బాగా పెరగడానికైతే ఈ quarry అనే ఎరువు అయితే ఉపయోగపడుతుంది. ఈ quarry అనే ఎరువు వదిలిన 2 నుంచి 3 రోజుల తర్వాత zeus police gbr 40 అనేది అయితే స్ప్రే చేయడం జరిగింది. ఈ zeus police gbr 40 అనేది స్ప్రే చేయడం వల్ల ముడత, త్రిప్స్, వైరస్ వంటి రోగాలు అయితే కంట్రోల్ అయ్యాయి. ఇంకా ఈ జ్యూసు పోలీసులకి gbr 40 అనే మందు కలపడం వల్ల అధికమైన పూతలు రావడం కానీ, చెట్టు బాగా నలుపు రావడం కానీ, చెట్టు ఆరోగ్యవంతంగా కావడానికైతే zeus police gbr 40 అనేది.